హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మాలతి. ఏంటి లగేజ్ బ్యాగ్ తో వచ్చింది అనుకుంటున్నారా? సో ఇవాటి వీడియో అయితే అదే అన్నమాట. నేను ఫ్యూ డేస్ బ్యాక్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, బతుకమ్మ ఫెస్టివల్ కి ఎలా రెడీ అవ్వాలి, అవుట్ ఫిట్స్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. సో నాకు దానికి ఇన్స్టాగ్రామ్ లో అయితే కామెంట్స్ వచ్చాయి, ఏమని అంటే, అక్క లగేజ్ బ్యాగ్ ఎలా ప్యాక్ చేసుకోవాలి, సో మేము ఏదైనా మ్యారేజ్ కి వెళ్ళినా లేదంటే ఫెస్టివల్స్ కి వెళ్ళినా కూడా కొన్ని కొన్ని థింగ్స్ అనేది మర్చిపోతున్నాము. సో ఆ థింగ్స్ అనేవి మర్చిపోకుండా లగేజ్ బ్యాగ్ ప్యాక్ చేసుకునేటప్పుడు మనకి గుర్తుండేలా ఒక టిప్ చెప్పండి అని అడిగారు. అప్పుడు నాకు కొంచెం ఆ క్వశ్చన్ కొంచెం వింతగా అనిపించింది. ఏంటి లగేజ్ బ్యాగ్ ప్యాక్ చేసుకునేటప్పుడు టిప్స్ ఉంటాయా, మర్చిపోకుండా ఏం టిప్స్ ఉంటాయి, ఎవరి వాళ్ళకి తెలుసు కదా అని చెప్పేసింది. ఇది కొంచెం వేరేలాగా ఉంది క్వశ్చన్ అని కొంచెం దాని గురించి థింక్ చేశాను. అవును కదా, నేను కూడా చాలా సార్లు అసలు ఏం తీసుకెళ్లాలనుకుంటున్నాడో అవి తీసుకెళ్లకుండా వాంటెడ్ తీసుకోకుండా అన్వాంటెడ్ తీసుకెళ్లాను. సో అందుకని వాళ్ళకు కూడా అలా జరిగిందేమో, అందుకే ఆ క్వశ్చన్ అడుగుతున్నారేమో అనిపించింది. బ్యాగ్ అనేది ప్యాక్ చేసుకునేటప్పుడు థింగ్స్ అనేవి మర్చిపోకుండా ఎలా గుర్తు పెట్టుకోవాలని కొంచెం నేను థింక్ చేశాను. సో నాకు వచ్చిన ఐడియాస్ తో ఈ వీడియో అయితే చేశాను. మీకైతే డెఫినెట్ గా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా ఎండ్ వరకు అయితే చూసేయండి, డెఫినెట్ గా మీకైతే యూజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మీరు మ్యారేజ్ కి వెళ్ళినా, ఫంక్షన్స్ కి వెళ్ళినా, ఫెస్టివల్స్ కి వెళ్తున్నారా, లేకుంటే ఇంట్లో ఏదైనా అకేషన్, దాన్ని బట్టి మన అవుట్ఫిట్స్ ఉంటాయి కదా. అంటే మీరు వెళ్ళే ఫంక్షన్ గానీ, మ్యారేజ్ గానీ, ఫెస్టివల్ గానీ దాన్ని బట్టి మన అవుట్ఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మనం ప్యాక్ చేసుకోవాల్సినవి ఏంటివి, మీరు వెళ్ళే ఫెస్టివల్ ని, అకేషన్ ని, ఫంక్షన్ బట్టి మన కాస్ట్యూమ్స్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అయితే మనం అవుట్ఫిట్స్ అనేవి ప్యాక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ప్యాక్ చేసుకున్నాక నేను ఒక్కొక్కటి మీలో పెట్టేసుకున్నాను. మీరు ఎన్ని అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకున్నారు గ్రాండ్ గా 2 or 3 ఎన్ని అయితే అన్ని, అక్కడ మీరు స్పెండ్ చేసే డేస్ ని బట్టి, అక్కడ మీరు అటెండ్ అయ్యే ఫంక్షన్ బట్టి మీరైతే ఎన్ని గ్రాండ్ అవుట్ఫిట్స్ అయితే పెట్టుకుంటారో అవన్నీ దీంట్లో పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ శాంపిల్ ఒకటి పెట్టుకొని చూపించాను. కొంతమంది ఏం చేస్తారంటే ఫంక్షన్ తర్వాత ఈ పార్టీ వేర్ తీసేసి నార్మల్ డ్రెస్సెస్ వేసుకుంటారు. సో అవి కూడా ప్యాక్ చేసుకోండి. అలా మీరు ఒక్కొక్కటే గుర్తు పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత నైట్ వేసుకోవడానికి నైట్ సూట్స్ are nights అనేవి ప్యాక్ చేసుకోండి. అలా కాస్ట్యూమ్ అనేది ప్యాక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి, కాస్ట్యూమ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చేసేది ఏంటి, హెయిర్ స్టైల్. కాబట్టి మీరు లగేజ్ ప్యాక్ చేసుకుంటప్పుడు అలా థింక్ చేసుకోండి. ఓకే, కాస్ట్యూమ్స్ అన్ని పెట్టుకున్నాం, నెక్స్ట్ ఏంటి, కాస్ట్యూమ్ తర్వాత నేను ఏం వేసుకుంటాను, హెయిర్ స్టైల్. కాస్ట్యూమ్ ని బట్టి హెయిర్ స్టైల్ కాకుండా మీ ఫేస్ కు ఏ హెయిర్ స్టైల్ అయితే సూట్ అవుతుందో అది వేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. సో ఆ హెయిర్ స్టైల్ కి సంబంధించినవి హెయిర్ యాక్సెసరీస్ అన్ని సెలెక్ట్ చేసుకోండి. కాస్ట్యూమ్ తర్వాత నెక్స్ట్ స్టెప్ మనది హెయిర్ స్టైల్ కాబట్టి ఆ హెయిర్ స్టైల్ కి సంబంధించిన hair bands, clips, rubber bands, hair కి సంబంధించిన ప్రతి ఒక్కటి ప్యాక్ చేసుకొని బ్యాగ్ లో పెట్టుకోవాలి. కాస్ట్యూమ్ తర్వాత హెయిర్ యాక్సెసరీస్. నెక్స్ట్ అలాగే కిందికి వస్తే ఏముండిద్ది, ఇయర్స్ ఉంటాయి కాబట్టి కొందరి దగ్గర నెంబర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. దాంట్లో మీ కాస్ట్యూమ్ కు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే ఇయర్ రింగ్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని ప్యాక్ చేసుకోండి.
సో నేనైతే ఇయర్ రింగ్స్ కు ఒక బాక్స్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఏ డ్రెస్ వేసుకుంటామో ఆ డ్రెస్ మీకు ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ వేసుకుంటాం కాబట్టి ఒక బాక్స్ లో పెట్టుకొని ప్యాక్ చేసుకుంటాము. కొంతమంది గోల్డ్ వేసుకోవడానికి ఇష్టపడతారు, సో అవి కూడా మర్చిపోతారు. సో డైలీ వేర్ ఉన్న ఇయర్ రింగ్స్ మీద వెళ్ళిపోతారు, అవి పెట్టుకోవడం మర్చిపోతారు. అందుకనే Bag pack చేసుకున్నప్పుడు థింక్ చేసుకోవాలి మన Body parts. ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కాబట్టి సో దానికి చెంపస్వరాలు, కొంతమంది ఇయర్ రింగ్స్ తో పాటు చెంపస్వరాలు కూడా పెట్టుకుంటారు కాబట్టి ఇయర్ కి సంబంధించినవన్నీ imagine చేసుకొని బ్యాగ్ లో అయితే ప్యాక్ చేసుకోండి. ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఫేస్ కాబట్టి నేనైతే ఫేస్ కి సంబంధించి మేకప్స్ ఏమి యూజ్ చేయను, ఒక మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను. కొంతమంది సీసీ క్రీమ్స్, బీబీ క్రీమ్స్, ఇంకా మాయిశ్చరైజర్, ఫౌండేషన్ ఇవన్నీ యూజ్ చేస్తారు కాబట్టి ఫేస్ imagine చేసుకొని కూడా ప్యాక్ చేసుకోండి. ఐస్ కు సంబంధించిన eyeliner, eyelashes, kajal, mascara pack eyes కు సంబంధించి ప్యాక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి నోస్ కి కొంతమంది మీకున్న ముక్కు పుడక కాకుండా కొంతమంది ఫెస్టివల్ కి తగ్గట్టు, అకేషన్ కి తగ్గట్టు ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. సో అది కూడా మీరు ప్యాక్ చేసుకోవడం మర్చిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందరికి యాజ్ యూజువల్ గా ఇదైతే మర్చిపోరు అనుకుంటున్నాను, లిప్స్టిక్ అన్నమాట. అందరూ డెఫినెట్ గా లిప్స్టిక్ అయితే పెట్టుకుంటారు. సో అవి ప్యాక్ చేసుకున్న తర్వాత అలాగే కిందికి వస్తే సో నెక్లెస్ అని, హారం అని, అదని నెక్స్ట్ కి సంబంధించిన అన్ని సెలెక్ట్ చేసుకొని మీరైతే ఏది వేసుకోవాలనుకుంటున్నారో ఏంటి అనేది మీరు ఎన్ని కొంతమంది 2 or 3 pairs అలా వేసుకుంటారు. సో మీరు ఏం వేసుకుంటారో అవన్నీ ప్యాక్ చేసుకొని నేను నెక్స్ట్ సెట్ సంబంధించినవన్నీ బాక్స్ లో పెట్టుకుంటాను. కొంతమంది దగ్గర చాలా ఉంటాయి, మీరు ఏవైతే నెక్స్ట్ సెట్ వేసుకోవాలనుకుంటారో అవన్నీ ప్యాక్ చేసుకొని బ్యాగ్ లో పెట్టేసుకో. నెక్స్ట్ అలాగే కిందికి వస్తే వడ్డానం అన్నమాట. ఒకప్పుడు అందరు బెల్ట్లు యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు లేరు. మ్యాట్ ఫినిష్ లో కానీ ఇంకా సన్నగా ఇలా చైన్ లాగా ఉండేవి కానీ యూజ్ చేస్తున్నారు. ఆ తర్వాత బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ కూడా మీ అవుట్ ఫిట్ ని బట్టి ఉండిద్ది కాబట్టి బ్యాంగిల్స్ కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకొని ప్యాక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్. కొంతమంది రెగ్యులర్ గా పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది అకేషన్ బట్టి పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి నెయిల్ పాలిష్ కూడా సెలెక్ట్ చేసుకొని ప్యాక్ చేసుకోండి. ఆ తర్వాత బ్రేస్లెట్ కి ఒక హ్యాండ్ కి బ్యాంగిల్స్, ఇంకో హ్యాండ్ కి వాచ్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాచ్ అన్నమాట. ఇంకొంతమంది బ్రేస్లెట్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ బ్రేస్లెట్స్ అవన్నీ హ్యాండ్స్ కి సంబంధించినవన్నీ ఒకసారి imagine చేసుకొని ప్యాక్ చేసుకోండి. ఆ తర్వాత నెయిల్ పాలిష్ కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళు పట్టీలు చాలా వరకు అందరూ మాక్సిమం వెండి పట్టీలే పెట్టుకుంటారు. రెగ్యులర్ గా వేసుకునే వాళ్ళు ఉంటారు, సో అకేషన్ బట్టి వేసుకునే వాళ్ళు ఉంటారు. సో అవి కూడా ప్యాక్ చేసుకోండి. అలాగే చెప్పల్స్ కూడా మనం డైలీ వేసుకునే చెప్పల్స్ వేరు ఉంటాయి. సో అక్కడికి వెళ్ళాక మీరు అక్కడ అకేషన్ బట్టి వేసుకునే చెప్పల్స్ వేరే ఉంటాయి. కొంతమంది కట్ షూస్ యూజ్ చేస్తారు, కొంతమంది హీల్స్ యూజ్ చేస్తారు. సో అకేషన్ బట్టి కూడా వేసుకుంటారు. సో అవి కూడా ప్యాక్ చేసుకోండి. సో ఇదన్నమాట వీడియో. Body parts ని imagine చేసుకుంటూ లగేజ్ ప్యాక్ చేసుకుంటే మర్చిపోయే ఛాన్సే ఉండదు అనమాట. సో నాకు ఆ కామెంట్ రాగా నేను ఆలోచించాను ఎలా చెప్తే మర్చిపోకుండా ఉంటారని చెప్పి. సో నాకు అప్పుడు ఈ ఐడియా వచ్చిందన్నమాట, వెంటనే ఇంప్లిమెంట్ చేసేసాను. మాక్సిమం అన్ని చెప్పాను అనుకుంటున్నాను. నేను ఇంకేమైనా మర్చిపోయినా లేదా అనేది కింద నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. సో ఇదన్నమాట. ఇలా Body parts imagine చేసుకొని మన లగేజ్ ప్యాక్ చేసుకుంటే అసలు ఒక్క థింగ్ కూడా మర్చిపోమన్నమాట. షూర్ గా చెప్తున్నా నేను.
ఒక్క థింగ్ కూడా మర్చిపోకుండా అన్ని కంప్లీట్ గా మనమైతే ప్యాక్ చేసుకుంటాము. సో నేను చూడండి అన్ని ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఇయర్ రింగ్స్, నెక్ సెట్స్ అన్ని. నేను కూడా ఊరు వెళ్తున్నాను కాబట్టి నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఇది చూపించాను అంతే, ఇంకా సర్దాల్సినవి చాలా ఉన్నాయి. జ్యువెలరీ, బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్ ఇవన్నీ అయితే ఒక బాక్స్ లో పెట్టుకున్నాను. కింద బట్టలు పెట్టేసి పైనుంచి ప్యాక్ చేసుకోవడమే. నేను మొత్తం బ్యాగ్ ప్యాక్ చేసి చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి నేనైతే ఇలా సింపుల్ గా చూపించేశాను. సో ఇంకా నేను ప్యాక్ చేసుకోవాల్సిన చాలా ఉంది, జస్ట్ అన్ని రెడీ చేసి అక్కడ పక్కన పెట్టుకున్నాను, వీడియో షూట్ చేస్తున్నాను అంతే. సో ఇంకంతే వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, యూజ్ అయిందా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే నేను ఇంకేమైనా థింగ్స్ చెప్పడం మర్చిపోయాను అనేది కూడా కింద కామెంట్ చేయండి. వీడియో వెళ్లే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. డెఫినెట్ గా మీకు యూజ్ అయ్యే వీడియోస్ చేస్తాను, యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ ఉంటాయి మాక్సిమం నా ఛానల్లో. సో ఇంకంతే, thank you for watching, bye bye.